హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండో పాఠం మర్యాద చేద్దాం సంసిద్ధత పాఠంలో ఉన్న సాధనా పత్రం 14కు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలను రాయండి. ఉదాహరణకు మన్ను, చెట్టు, డబ్బా, దుప్పి, కన్ను, బర్రె, డబ్బు, నొప్పి, మబ్బు, గుట్టు. ఆ సెక్షన్ కింది వాక్యాలలో ఒత్తులు లోపించాయి, వాటిని చేర్చి వాక్యాలు రాయండి. మొదటిది, శిష్యులు వచ్చిన వారిని కూర్చోబెట్టారు. రెండవది, పరమానందయ్య గారు భార్యతో గుడికి వెళ్ళారు. మూడవది, కొద్దిసేపటి తర్వాత పేరయ్య వెళ్ళిపోయాడు. నాలుగవది, గురువుగారిల్లు కాలిపోతున్నదిరా. ఈ సెక్షన్ చూడండి. కింది పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. ఉదాహరణ, పాము జరజర పాకింది. రెండవది, చక్రం గిరగిరా తిరిగింది. మూడవది, అన్నం కుతకుత ఉడికింది. నాలుగవది, ఏరు గలగల పారింది. ఐదవది, కప్ప బెకబెక అంటుంది. సాధనా పత్రం 15. ఆ సెక్షన్ కింది వాక్యాలలోని పదాలు వరుసలో సరిచేసి రాయండి. మొదటిది చూడండి, డబ్బా శనగలు 2 రూపాయలు. రెండవది, వనజ కొప్పులో మల్లెలు పెట్టింది. మూడవది, అబ్బాయి సబ్బుతో ముఖం కడిగాడు. నాలుగవది, జెర్రీ తొర్ర నుండి జారిపడింది. ఐదవది, అమ్మ అన్నం వండి వడ్డించింది. ఆ సెక్షన్ చూడండి. కింది పదాలు జత చేసి రాయండి. కొత్త దుత్త, గుడ్డిగవ్వ, చల్లని మజ్జిగ, కర్రబొగ్గు, తాత దగ్గు. ఈ సెక్షన్ కింది ఆధారాలతో మీ గురించి రాయండి. మొదటిది చూడండి, నా పేరు అంటే ఇక్కడ మీ పేరు రాసుకోవాలి. రెండోది చూడండి, మీ అమ్మ పేరు, తర్వాత మీ నాన్న పేరు, మీ ఊరి పేరు, మీ పాఠశాల పేరు, మీకు ఇష్టమైన ఆట పేరు ఇక్కడ రాయాలి. సాధనా పత్రం 16 సృజనాత్మకత. ఆ సెక్షన్ మీకు నచ్చిన పండు బొమ్మ గీసి రంగులు వేయండి. దానిని గురించి 2 వాక్యాలు రాయండి. పిల్లలు, ఇక్కడ మీకు ఇష్టమైన పండు బొమ్మ వేసి ఆ పండు గురించి 2 వాక్యాలను రాయాలి. ద్రాక్ష పండ్లు పుల్లగా ఉంటాయి. ద్రాక్ష పండ్లలో విటమిన్ సి ఉంటుంది. భాషాంశాలు. ఆ సెక్షన్ పాఠం చదవండి. కింది పట్టికను పూరించండి. ద్విత్వాక్షర పదాలు. ఉదాహరణకు ద్విత్వాక్షర పదాలు అల్లరి, పేరయ్య, కట్టేశారు, అయ్యో. సంయుక్తాక్షర పదాలు వస్తే రండి, కట్లు, స్నేహితుడు, అదృష్టం. సాధనా పత్రం 17. ఆ సెక్షన్ కింది పదాలలో గీత గీసిన అక్షరాలలోని తేడాలను గమనించి చదవండి. అల, ఆట, ఇల, ఈగ, ఉమ, ఊయల, ఎడమ, ఏడవ, ఒంటె, ఓడ. పై పదాలలోని అక్షరాలను చదివారు కదా. అచ్చులలో పొట్టిగా పలికే వాటిని హ్రస్వాలు అంటారు. అచ్చులలో దీర్ఘం తీసి పలికే వాటిని దీర్ఘాలు అంటారు. చూడండి ఆ సెక్షన్. కింది పట్టికలో హ్రస్వాలు దీర్ఘాలతో మొదలయ్యే పదాలను రాయండి. ఉదాహరణకు హ్రస్వాలు అటక, ఇల, ఉడత, ఒంటె, ఎడమ, ఋషి. దీర్ఘాలు ఆవు, ఏనుగు, ఊయల, ఓడ, ఈగ, ఆట. ఈ సెక్షన్ కింది పదాలలో గీత గీసిన అక్షరాలలోని తేడాలను గమనించి చదవండి. కడవ, ఖగం, గద, ఘటం, చలం, ఛత్రం, జలం, ఝరి, టమాటా, కంఠం, డమరు, ఢంకా, తల, రథం, దయ, ధనం, పనస, ఫలం, బలం, భజన. పై పదాలలో అక్షరాల తేడాలను గమనించారు కదా. హల్లులలో క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ అనే అక్షరాలను తేలికగా పలుకుతాం. వీటిని అల్ప ప్రాణాలు అంటారు. హల్లులలో ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ అనే అక్షరాలను ఒత్తి పలుకుతాం. వీటిని మహాప్రాణాలు అంటారు. సాధనా పత్రం-18 ఆ సెక్షన్. కింది చిత్రంలోని పదాలను చదవండి. వాటిలో అల్ప ప్రాణాక్షర పదాలు, మహాప్రాణాక్షర పదాలను గుర్తించి రాయండి. మొదటిది అల్పప్రాణాక్షర పదాలు కడవ, తల, వల, పనస, వనం. రెండవది మహాప్రాణాక్షర పదాలు ధనం, ఢంకా, ఫలం, ఘటం, ఖరం. ఆ సెక్షన్ కింది పదాలను చదవండి. వాటిలో ద్విత్వాక్షరాలున్న పదాలను గుర్తించి ఆ పదాలకు సున్నా చుట్టండి. అక్క, కప్ప, కొమ్మ, రొయ్య, గడ్డి, పిట్ట. పై పదాలలో కాకు కావత్తు, పాకు పావత్తు, మాకు మావత్తు, యాకు యావత్తు, డాకు డావత్తు, టాకు టావత్తు అనే అక్షరాలున్నాయి. వాటిలో ఏ హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరింది? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాలు అంటారు. మీరు కొన్ని ద్విత్వాక్షర పదాలను రాయండి. అక్క, రొయ్య, కప్ప, గడ్డి, కొమ్మ, పిట్ట. సాధనా పత్రం-19. కింది పదాలను చదవండి. వాటిలో సంయుక్తాక్షరాలున్న పదాలను గుర్తించి ఆ పదాలకు సున్నా చుట్టండి. శక్తి, ధర్మం, చక్రం, అర్జునుడు, సూర్యుడు, పద్యం. పై పదాలలో కాకు తావత్తు, రాకు మావత్తు, రాకు జావత్తు, రాకు యావత్తు, దాకు యావత్తు అనే అక్షరాలున్నాయి. వాటిలో ఒక హల్లు అక్షరానికి వేరొక హల్లు అక్షరం ఒత్తుగా చేరింది. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరితే వాటిని సంయుక్తాక్షరాలు అంటారు. మీరు కొన్ని సంయుక్తాక్షర పదాలను రాయండి. కుర్చీ, పద్మం, ఖడ్గం, చక్రం, అర్జునుడు, శక్తి. ఆ సెక్షన్ కింది పదాలను చదవండి. గీత గీసిన అక్షరాలను గమనించండి. స్త్రీ, రాష్ట్రం, జ్యోత్స్న, పార్శ్వం, ఆర్ఘ్యం. పై పదాలలో గీత గీసిన పదాలకు రెండు వేరు వేరు ఒత్తులు ఉన్నాయి.